నంద్యాలలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ అమీర్ బాషా ఆధ్వర్యంలో చీరలు, రంజాన్ తోఫా కిట్లను వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పంపిణీ చేశారు. పట్టణంలోని రెండు వేల మంది పేద ముస్లిం కుటుంబాలకు చీరలు, రంజాన్ తోఫా కిట్లను ఉపాధ్యక్షుడు దాల్మిల్ అమీర్, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవి అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవి మాట్లాడుతూ అధికారం ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం అమీర్ బాషా మహిళలకు చీరలు, రంజాన్ తోఫా కిట్లు మహిళలకు అందించడం అభినందనీయమని, అమీర్ కుటుంబాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలన్నారు. హామీలను నెరవేర్చని కూటమి ప్రభుత్వాన్ని ప్రజలే ప్రశ్నించాలని కోరారు. ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు అమీర్ బాషా ఆధ్వర్యంలో రంజాన్ తోఫా పంపిణీ.
ఉన్నటువంటి గౌరవ పెద్దలకి, మా అక్క చెల్లెమ్మలకి, అన్న తమ్ముళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ రంజాన్ మాసపు శుభాకాంక్షలు, అడ్వాన్స్డ్ ఈద్ ముబారక్. ఆ అల్లా ఒక ఆశీస్సులు మీ అందరిపై, మీ కుటుంబ సభ్యులపై ఉండాలి అని చెప్పేసి, ఆయన దీవెనలు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా చేస్తున్నటువంటి మా దాల్మిల్ అమీర్ అన్నకు కూడా నా ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినాడు, పార్టీ అధికారంలో లేనప్పుడు చేసినాడు, రాజకీయాల్లో ఉన్నప్పుడు చేస్తున్నాడు, రాజకీయాల్లో లేనప్పుడు కూడా చేస్తూ ఉన్నాడు. సో మీరందరూ కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే రంజాన్ మాసంలో చేసే మంచి పని ఆ కుటుంబాన్ని కాపాడుతుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ కుటుంబంపై ఆ అల్లా ఒక ఆశీస్సులు దీవెనలే కాకుండా మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు రంజాన్ కిట్ అని చెప్పేసి సొంత నిధులతోటి ఇక్కడ చీరలు, తర్వాత ఒక మంచి రంజాన్ తోఫా కింద కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి తెలుగుదేశం వాళ్ళు కూడా వస్తూనే వెంటనే క్రిస్మస్ తోఫా, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా అన్నారు. వచ్చిందా రాలేదా? మరి వచ్చినాయమ్మా? సరే.
సో మీరందరూ కూడా అంటే మామూలుగా అయితే రాజకీయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి ఉంది. ఎందుకంటే మాట్లాడినా కూడా వేస్ట్. ఇంకా నేను ఆల్రెడీ ఇంకా సంవత్సరం కూడా కాలే, ఇంకా నాలుగు సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే, మేము చేసేది ఏం లేదు. సో నమ్మినారు, నమ్మి ఓటు వేసినారు కాబట్టి ఇప్పుడు మీరే గట్టిగా ప్రశ్నించాల్సిన పరిస్థితి. ఎందుకంటే మీరు ప్రశ్నిస్తేనే వాళ్ళకి ఏమన్నా కొంచెం కనికరం అన్నా కలుగుతుందేమో అని చూడాలి. సరే, రాజకీయాలకు అతీతంగా ఈరోజు దాల్మిల్ అమీర్ అన్న చేస్తున్నటువంటి మంచి పని, ఇక్కడ మీరందరూ వైసీపీ వాళ్ళు అని చెప్పేసి ఎక్కడా లేదు. తీరు దీంట్లో ఈ ఇక్కడ వచ్చిన వాళ్ళలో వైసీపీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉంటారు, ఏ పార్టీలకి సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. అయినా సరే రాజకీయ రంగు పులమకుండా ఒక మంచి కార్యక్రమం, ఒక సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు రాజకీయ రంగు పులమకుండా చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమానికి నిండు మనసుతో మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి, దాల్మిల్ అమీర్ అన్న కుటుంబాన్ని మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, మరి ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. సో మరొకసారి నాకు అవకాశం లభించినందుకు నా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, దీవెనలు నిండు నూరేళ్ళు మీ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.